అందరికీ నమస్కారం. మనం చాలాసార్లు సమాచార హక్కు చట్టాన్ని వాడుతూ ఉంటాం కదా, కానీ అందులో ఒక సెక్షన్ ఉంది, సెక్షన్ ఫిఫ్టీన్. ఇది మన తెలంగాణ పౌరుల చేతిలో ఉన్న ఒక పెద్ద బలం అని చెప్పొచ్చు. ఈరోజు ఆ బలాన్ని మనం సరిగ్గా ఎలా వాడుకోవాలో వివరంగా చూద్దాం. చాలామందికి ఈ అనుభవం ఎదురయ్యే ఉంటుంది కదా. మనం ఏదో ఒక ప్రభుత్వ ఆఫీసులో సమాచారం కోసం RTI అప్లికేషన్ పెడతాం. కానీ అటునుంచి ఏ జవాబూ రాదు. ఆ నిశ్శబ్దం మనల్ని చాలా నిరాశపరుస్తుంది. ఇది చాలా కామన్ ప్రాబ్లం. మరి మనం వెళ్ళి అడిగితే అధికారులేం చెప్తారో తెలుసా? వాళ్లు చెప్పే ఓ కామన్ సాకు ఇదిగోండి, కమిషన్లో కేసులు చాలా ఉన్నాయి, టైం పడుతుంది, వదిలేయండి అంటారు. అంతేకాదు, హైదరాబాదులోని కమిషన్ దాకా వెళ్లడం కష్టం, ఈ చిన్న విషయానికి ఎందుకంత దూరం అని మనల్ని నీరుగార్చడానికి చూస్తారు. కాని ఇది కేవలం ఒక సాకు మాత్రమే, గుర్తుంచుకోండి. సరే, మరి ఈ సమాధానం రాని నిశ్శబ్దం వెనుక అసలు కథేంటో చూద్దాం. మన RTI ప్రయాణంలో తరచుగా ఎదురయ్యే ఈ మూసుకుపోయిన తలుపుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చట్టం ప్రకారం ఏంటి? మనం మన అప్లికేషన్ను మొదట పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అంటే పిఐఓకి ఇస్తాం. అక్కడ జవాబు రాకపోతే వాళ్ల పై అధికారి అంటే ఫస్ట్ అపీలేట్ అథారిటీ ఎఫ్ఐఏ దగ్గరికి వెళ్తాం. ఇప్పుడు ఈ రెండు చోట్ల మనకు సమాచారం దొరకలేదనుకోండి, చాలామంది ఏమనుకుంటారంటే ఇక మన దారి మూసుకుపోయింది, ఇంకేం చేయలేమని ఆగిపోతారు. కానీ అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఆ మూసుకుపోయిన దారి తర్వాతే చట్టం మన చేతికి ఒక పవర్ఫుల్ వెపన్ను ఇచ్చింది. అదే సెక్షన్ ఫిఫ్టీన్, మన హక్కుల కోసం పోరాడే అసలైన ఆయుధం. అంటే దీని అర్థమేంటంటే, పిఐఓ ఎఫ్ఏఏ దగ్గర మనకు న్యాయం జరగనప్పుడు చట్టం మనకు ఇంకో అవకాశం, ఒక చివరి స్టేజ్ ఇచ్చిందనమాట. అదే రాష్ట్ర సమాచార కమిషన్. తెలంగాణకు సంబంధించిన ఏ డిపార్ట్మెంట్ పైనైనా మన రెండో అప్పీల్ లేదా కంప్లైంట్ వెళ్లాల్సింది ఇక్కడికే. అసలు ఈ కమిషన్కు ఇంత పవర్, ఇంత నమ్మకం ఎలా వస్తుంది? దాని సీక్రెట్ అంతా దాని స్ట్రక్చర్లోనే దాగి ఉంది. ఇప్పుడు ఆ స్ట్రక్చర్ ఏంటో చూద్దాం. చూడండి, ఈ కమిషన్లో ఒక్క స్టేట్ చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఉంటారు. ఆయనతో పాటు ఇంకో పది మంది వరకు స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషనర్లు ఉంటారన్నమాట. ఇంత పెద్ద టీం ఉండటం వల్లే ఇది రాష్ట్రంలో ఏ డిపార్ట్మెంట్నైనా సరే ధైర్యంగా ప్రశ్నించగలుగుతుంది. మరి కమిషనర్లని ఎలా నియమిస్తారు? ఇది చాలా పద్ధతిగా, ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. ఒక హై లెవెల్ కమిటీ కొన్ని పేర్లను రికమెండ్ చేస్తుంది. ఆ తర్వాత గవర్నర్ వాళ్లను ఫైనల్గా అపాయింట్ చేస్తారు. అంటే ఇది ఏదో మామూలు అపాయింట్మెంట్ కాదు, ఇదొక పక్కా చట్టబద్ధమైన ప్రాసెస్.
ఇప్పుడు చూడండి, ఈ సెలక్షన్ కమిటీలో ఎవరుంటారో. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దీనికి చైర్పర్సన్గా ముఖ్యమంత్రి ఉంటారు. మెంబర్స్గా శాసనసభ ప్రతిపక్ష నాయకుడు, ఇంకా ముఖ్యమంత్రి నామినేట్ చేసిన ఒక క్యాబినెట్ మంత్రి ఉంటారు. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే అధికారపక్షంతో పాటు ప్రతిపక్షానికి కూడా ఇందులో చోటు కల్పించారు. దీనివల్ల నియామకాల్లో ఒక బ్యాలెన్స్ ఉంటుందని చట్టం యొక్క ఉద్దేశ్యం. సరే, ఒకవేళ అసెంబ్లీలో అఫీషియల్గా ప్రతిపక్ష నాయకుడే లేకపోతే అని అధికారులు ఒక సాకు చెప్పొచ్చు. కాని చట్టం దీనికి కూడా చాలా క్లియర్గా సమాధానమిచ్చింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న అతిపెద్ద గ్రూప్ ఏదైతే ఉందో ఆ గ్రూప్ లీడర్నే ప్రతిపక్ష నాయకుడిగా తీసుకోవాలని చట్టం చాలా స్పష్టంగా చెబుతోంది. ఓకే, ఇప్పటిదాకా మన చట్టం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు దీన్ని ప్రాక్టికల్గా ఎలా వాడాలి, అధికారుల సాకుల్ని ఎలా తిప్పికొట్టాలి, కొన్ని ప్రాక్టికల్ టిప్స్ చూద్దాం. చూడండి, అధికారులు మనల్ని ఇలా భయపెట్టచ్చు. ఏం పర్లేదు, కమిషన్లో మావాళ్లే ఉన్నారు, మీ పని అవదులేండి. కాని ఇలాంటి మాటలకి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చట్టమే మనకొక రక్షణ కవచమిచ్చింది. సెక్షన్ ఫిఫ్టీన్ ఫోర్ ప్రకారం ఈ కమిషన్ ఏ ఇతర అధికారి ఆర్డర్స్కి కట్టుబడి ఉండాల్సిన అవసరం లేదు. అది స్వతంత్రంగా పనిచేయాలి. ఈ ఒక్క పాయింట్ చాలు వాళ్ల వాదనను మనం ఈజీగా తిప్పికొట్టడానికి. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, జస్ట్ మనకు చట్టం గురించి తెలుసు, అవసరమైతే స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్ దాకా వెళ్తామని గట్టిగా చెప్పడమే చాలాసార్లు పనిచేస్తుంది. ఎందుకంటే కమిషన్ ముందు రాతపూర్వకంగా సమాధానం చెప్పాల్సి వస్తుందని అధికారులకు బాగా తెలుసు. ఇదిగోండి, ఇది చాలా పవర్ఫుల్ ఆర్టీఐ క్వశ్చన్. దీన్ని మీరు నేరుగా కాపీ పేస్ట్ చేసి వాడచ్చు. ఈ ప్రశ్నతో మనమేం చేస్తున్నామంటే, అసలు ఈ కమిషన్ చట్టబద్ధంగా ఏర్పడిందా లేదా అనే బేసిక్ పాయింట్నే ప్రశ్నిస్తున్నాం. అలాగే ఈ కమిషన్లో అసలు ఎవరున్నారు, వాళ్ల అపాయింట్మెంట్స్ అన్నీ కరెక్ట్గా జరిగాయా లేదా అని తెలుసుకోవటానికి ఈ ప్రశ్నను వాడచ్చు. ఇలాంటి ప్రశ్నలు అడిగితే మన చేతిలో వాళ్లకు సంబంధించిన చట్టపరమైన సమాచారం ఉంటుంది. సరే, ఇప్పుడు కొన్ని చాలా ఇంపార్టెంట్ జాగ్రత్తలు, కొన్ని టిప్స్ చూద్దాం. వీటిని గనక పాటిస్తే మన ఆర్టీఐ అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా వరకు తగ్గిపోతాయి. ఆర్టీఐ అప్లికేషన్ ఫైల్ చేసేటప్పుడు ఈ విషయాలు పక్కాగా గుర్తుపెట్టుకోండి. ఒకటి, అడిగేది స్పెసిఫిక్గా అడగాలి. నాకు న్యాయం చేయండి అని కాకుండా సర్టిఫైడ్ కాపీలు ఇవ్వండి అని అడగాలి. రెండు, షార్ట్గా సింపుల్గా ఉండాలి. ఒకేసారి వంద ప్రశ్నలు అడగకుండా ఒక మూడు నుంచి ఐదు పాయింట్లకు పరిమితం చేస్తే చాలా పెద్దది అని రిజెక్ట్ చేయకుండా ఉంటారు. మూడు, ఖచ్చితంగా ఉండాలి. వాళ్ల పర్సనల్ డీటెయిల్స్ కాకుండా అఫీషియల్ ఆర్డర్స్, నోటిఫికేషన్స్ అడగాలి. ఇక చివరిది చాలా ముఖ్యమైనది, సరైన పోర్టల్లో ఫైల్ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వానికైతే టీఎస్ పోర్టల్, కేంద్ర ప్రభుత్వానికైతే R T I online dot gov dot in వాడాలి. ఒకవేళ ఎవరైనా కేసు ముందుకు నడవాలంటే డబ్బులు అడిగారనుకోండి, అది పూర్తిగా చట్టవిరుద్ధం. అలాంటి సిచ్యువేషన్లో సేఫ్ అండ్ లీగల్ దారి ఏంటంటే అవినీతి నిరోధక శాఖ అంటే ఏసీబీకి గాని విజిలెన్స్ డిపార్ట్మెంట్కి గాని రాతపూర్వకంగా ఫిర్యాదు చేయడమే.
ఎట్టి పరిస్థితుల్లోనూ లంచమిచ్చే ప్రయత్నం చెయ్యొద్దు. ఫైనల్గా ఒక విషయం గుర్తుంచుకోండి, మన హక్కు మన బలం. సెక్షన్ ఫిఫ్టీన్ ఆ బలాన్ని మనకు ఎలా ఇస్తుందో మరోసారి చూద్దాం. ఈ మొత్తం విశ్లేషణలో ఇదే అత్యంత కీలకమైన వాక్యమనుకోవచ్చు. పిఐఓ ఒక తలుపు మూసేసినా సరే చట్టం మనకోసం మరో తలుపు తెరిచే ఉంచింది. అదే ఎస్ఐసి, అంటే రాష్ట్ర సమాచార కమిషన్. కాబట్టి సెక్షన్ ఫిఫ్టీన్ మనకు మూడు ముఖ్యమైన గ్యారంటీలిస్తుంది. ఒకటి, మనకు న్యాయం జరగడానికి ఒక చివరి అవకాశం ఎప్పుడూ ఉంటుంది. రెండు, ఆ కమిషన్ స్వతంత్రంగా ఎవ్వరిటీ తలొగ్గకుండా పనిచేస్తుంది. మూడు, అందులో అర్హత ఉన్నవాళ్లే ఉంటారు. చూశారుగా, చట్టం మనకు ఇంత పెద్ద శక్తినిచ్చింది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ శక్తిని కేవలం తెలుసుకుని వదిలేస్తామా, లేక అవసరమైనప్పుడు ధైర్యంగా ఉపయోగిస్తామా? నిర్ణయం మన చేతుల్లోనే ఉంది.